Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఎవరైతే మనతో పాటు రియల్ ఎస్టేట్ చేయాలనుకొని మనతో కలిసి వర్క్ చేయాలనుకున్న వాళ్ళు వెంటనే ఇక్కడ ఉన్న నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. అలానే ఇవాళ మనం ఒక నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాటు మూడు వందల నలభై నాలుగు గజాల ప్లాట్ అనమాట. టూ సైడ్ రోడ్ ఉంటుంది. సో ఒక సైడ్ వచ్చేసి మనకు forty feet road, one side వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు ఫిఫ్టీ సిక్స్టీ టూ సైజులో అయితే ఉంటుంది అనమాట. డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్, డెవలప్మెంట్స్ అన్నీ అయిపోయినాయి. సో లొకేషన్ పరంగా చూసుకుంటే మనం ఇక్కడి నుంచి జస్ట్ మనకు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో శ్రీశైలం హైవే, మన కడ్తాల్ టోల్ గేట్ నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న వెంచర్ అనమాట ఇది. ఇక్కడి నుంచి మనకు అమెజాన్ డేటా సెంటర్, అలానే skill university, ఫ్యూచర్ సిటీ, so ఇవన్నీ కూడా మనకి జస్ట్ ఇక్కడ నుంచి ఒక ఫైవ్ టెన్ మినిట్సే అనమాట. ఇక్కడ నుంచి మనకు ఓఆర్ఆర్కి వెళ్ళిపోవాలన్నా, ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలన్నా, అలానే మనకు ఫ్యాబ్ సిటీ, ఈ తుక్కుగూడ ఇవన్నీ టచ్ చేయాలంటే జస్ట్ థర్టీ కిలోమీటర్స్ అనమాట. సో ఫ్రెండ్స్, మొత్తం డాంబర్ రోడ్లు, ఎలక్ట్రిసిటీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజు అన్నీ కంప్లీట్ చేసుకొని ఉంది మంచిగా venture. So friends, single bit అనమాట, మంచి బిట్టు, బాగుంది. మూడు వందల నలభై నాలుగు గజాల ప్లాట్ అనమాట. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు వెంటనే ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నా నంబర్కి కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.